హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి గణపతికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం రెసిపీ, స్వీట్ షాప్ స్టైల్లో మోదకులు ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి, ఎవరైనా ఈజీగా చిటికలో ప్రిపేర్ చేసేయచ్చు. ఈ టేస్టీ మోదకులు పది పదిహేను నిమిషాల్లో చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే మోదకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకోవాలండి. మిల్క్ పౌడర్ తీసుకునేటప్పుడు మీరు ఏ బ్రాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు తీసుకుని కాస్త కుంకుమ పువ్వు వేసి పావు గంట సేపు నానబెట్టుకోవాలి. కుంకుమ పువ్వు బాగా నానబెట్టి తీసుకుంటే ఈ కలర్లోకి వస్తాయండి. ఈ పాలని మనం తీసుకున్న మిల్క్ పౌడర్లో చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసేయాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మిశ్రమం అంతా కూడా దగ్గరికి వచ్చేంత వరకు మూడు లేదా నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. పెద్దగా టైం ఏమీ పట్టదండి, తొందరగానే దగ్గరికి వచ్చేస్తుంది. ఈ మిశ్రమం అంతా కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత మనం తినే తీపిని బట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు మిల్క్ పౌడర్కి పావు కప్పు వరకు షుగర్ పౌడర్ వేస్తున్నానండి. దంచుకున్న యాలకుల పొడి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్పు వరకు వేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, షుగర్ వేయగానే కాస్త లూజ్ అయ్యింది. మోదకులు ప్రిపేర్ చేయడానికి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీ ఉండేటట్టుగా చూసుకోవాలి. టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత చూసారు కదండి, మోదకులు ప్రిపేర్ చేయడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాస్త చల్లారనిద్దాము. స్టఫింగ్ చేయడానికి ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పుని త్రీ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. అలాగే బాదం పప్పును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని త్రీ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలండి. ఇవి ఒకసారి మిక్స్ చేసుకుని పక్కన పెట్టేద్దాము. మోదకులు ప్రిపేర్ చేయడానికి ఇలా మౌల్డ్ తీసుకుని మోదకులు ఈజీగా రావడానికి ఇలా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఈ మోదకుల మౌల్డ్ వచ్చేసి బయట మార్కెట్లో ఈజీగా దొరుకుతుందండి. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మోదకుల మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మౌల్డ్ లోపలికి వేస్తూ ఇలా లైట్గా వేలుతో ప్రెస్ చేస్తూ హోల్ మాదిరిగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా హోల్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పావు టీ స్పూన్ లేదా హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ కాస్త కోవా మిశ్రమాన్ని తీసుకుని ఇలా పైన కవర్ చేసుకోవాలి. చూసారు కదండి, మోదకులు చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. మిగతా వాటిని కూడా ఇలానే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన మోదకులకి స్వీట్ షాప్ స్టైల్లో లుక్ రావడం కోసం మోదకుల పైన కాస్త సిల్వర్ పేపర్ వేస్తున్నానండి. సిల్వర్ పేపర్ వేయడం పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. చూసారు కదండి, వినాయక చవితి స్పెషల్ వినాయకుడికి ప్రీతికరమైన ఇన్స్టెంట్ మోదకులు ప్రిపేర్ చేసుకున్నాము. ఈ మోదకుల రెసిపీ ఈ వినాయక చవితికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.